హాయ్ ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం పిఠాపురంలో ఈ ప్రభుత్వ స్కూళ్ళల్లో టీచర్లు ఈ దళిత బిడ్డలను, చిన్న పిల్లలను కులపరంగా చాలా దారుణంగా హింసిస్తూ మీ మీది ఒక దరిద్ర బతుకు, అంటరాని వాళ్ళు, మీకెందుకురా చదువులు అని చెప్పేసి చాలా దౌర్భాగ్యంగా మాట్లాడుతున్నట్టుగా ఈ మధ్య మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఆయన ఏమి స్పందించలేదు. అక్కడ కలెక్టర్, సంబంధిత కలెక్టర్ మన్మోహన్ సింగ్ అనుకుంటాను ఆయన పేరు, ఆయన అంతకుముందు ఒక సంఘటనలో కూడా ఏదో వీళ్ళిద్దరూ అగ్రిమెంట్ చేసుకున్నట్టుగా చేసి మనకు దళితులకు అన్యాయం జరిగే విధంగా ఆయన ప్రయత్నించాడని కూడా తెలుస్తుంది. సో ఈ వీడియోలో ప్రధానంగా ప్రశ్నించదలుచుకున్నది ఏంటంటే, మనకు పవన్ కళ్యాణ్ గారు తరచూ సనాతన ధర్మం అంటుంటారు. సనాతన ధర్మం అంటే పాతకాల పద్ధతుల్లో సో అంటరానితనం పాటించటం, బ్రాహ్మ పైన ఒకరి పైన ఒకరు బ్రాహ్మణులు టాప్లో ఉండటం, ఒకరి తల మీద ఒకరు కూర్చోవటం, ఇది సనాతన ధర్మంలో ప్రథమ భాగం. సో ఆ రకంగా ఈ దళితులను మనకు కింద తొక్కేసడానికి సో మనకు రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన మీరు, రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేసిన మీరు, రాజ్యాంగ పదవిలో ఉన్న మీ పదవులలో ఉన్న మీరు సనాతన ధర్మం గురించి మాట్లాడటమే పెద్ద మనకు రాజ్యాంగ ద్రోహం. మరి ఇన్ని జరుగుతున్నా కూడా మీరు ఆ పిల్లల గురించి ఆ తప్పుగా మాట్లాడిన టీచర్లు ఎవరైతే బుద్ధి చెప్పాలో పిల్లలకు చదువు, వాళ్ళు ఆ రకంగా బిహేవ్ చేస్తూ ఉంటే వాళ్ళను పక్క స్కూళ్ళకు అదే ఊర్లో ట్రాన్స్ఫర్ చేయటం అనేది అది పనిష్మెంటా? అంటే మీరు వాళ్ళు ప్రోత్సహిస్తున్నారా? దీని మీద మీరు సరైన చర్య తీసుకోకపోతే మీరు చరిత్రలో మీరు చాలా మనకు దారుణమైన స్థానాన్ని ఈ దళిత ద్రోహిగా మాత్రం మీరు మిగిలిపోతారనేది పవన్ కళ్యాణ్ గారు గమనించాలనేది ఈ వీడియో విజ్ఞప్తి. Thank you.